Welcome to Star four T V News. కరీంనగర్ మున్సిపాలిటీ రెండవ డివిజన్ నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మూతి చందు బరిలో ఉన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డివిజన్ ప్రజలంతా తనను ఆశీర్వదించి గెలిపించాలని కోరారు. ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ మీ కళ్ళ ముందే అభివృద్ధి పనులు చేస్తామని హామీ ఇచ్చారు. డివిజన్లో డ్రైనేజీ, సీసీ రోడ్లు, కరెంటు, తాగునీటి సమస్యలు లేకుండా పూర్తి స్థాయిలో పరిష్కరిస్తానన్నారు. అలాగే తనకు ఉన్న ఆసుపత్రుల ద్వారా పేద ప్రజలకు వైద్య సేవలు అందిస్తూ చాలా మందికి బిల్లులు మాఫీ చేయించినట్లు తెలిపారు. ప్రజాసేవే లక్ష్యంగా పనిచేస్తానని, తనకు ఒక అవకాశం ఇవ్వాలని మూతి చందు డివిజన్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు నూతి చందు చంద్రయ్య. నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి రెండో డివిజన్ కార్పొరేటర్గా పోటీ చేస్తున్నాను. గౌరవనీయులైన గంగుల కమలాకర్ ఎమ్మెల్యే గారు నన్ను ఆశీర్వదించి పంపించినాడు ఈ రెండో డివిజన్ కార్పొరేటర్గా. దయచేసి నాకు అందరూ అందరూ ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తే మీకు ఆల్వేస్ అంటే ఎల్లవెల్ల మీకు అందుబాటులో ఉండి మీకోసం వాడలో కానీ, డ్రైనేజ్ పనులు కానీ, సిమెంట్ రోడ్ల పనులు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఎలక్ట్రిక్ వ్యవస్థ కానీ, కరెంటుది, నీటి వ్యవస్థ కానీ అన్నీ మీకు దగ్గర అందుబాటులో ఉండి ఎలాంటి పనులైనా చేస్తూ మీకు తోడుగా ఉండి మీలో ఒక్కడిగా ఉండి ఆల్వేస్ మీకు అందుబాటులో ఉంటున్నానని మాటిస్తున్నాను. దయచేసి నాకు కారు గుర్తుకు ఓటేసి నన్ను ఆశీర్వదించి గెలిపించగలరని నా మనవి. నాకు యూత్ అండ్ పెద్దవాళ్ళు, అమ్మలు, అక్కలు, ముఖ్యంగా ఆడవాళ్ళు కూడా అందరు నన్ను బ్రహ్మరథం బట్టి నిన్ను నిన్ను గెలిపిస్తాను, నువ్వు ఎటుపోకు, నువ్వు సెటిలర్స్ నుంచి బయట నుంచి వచ్చినావని ఒక మూడు నాలుగు వందల ఓట్లు, ఆల్మోస్ట్ ఒక థౌజండ్ ఓట్స్ లేని వాళ్ళ దగ్గర ఈ రాజకీయం ఉంది ఇన్ని డేస్ నుంచి. మీరు రండి, అన్ని అందరు నన్ను ఆశీర్వదిస్తున్నారు, ఆశీర్వదించి నన్ను గెలిపిస్తామని మాటిస్తున్నారు. నేను భారీ మెజారిటీతో గెలుస్తున్నాను. అండ్ మరియు కరీంనగర్ మేయర్ టికెట్ కూడా మేయర్ కూడా బీఆర్ఎస్ కైవసం చేసుకుంటుంది. అందరికీ ధన్యవాదాలు.
కారు గుర్తుకే, గుర్తుకే.
కారు గుర్తుకే మన ఓటు, మన ఓటు. సార్, ఈ రోజు మీతో ఈ బెనిఫిట్ అయింది. మీరు ఒకరోజుసారి ఒకసారి ఇది జరిగింది అది జరిగింది అని మమ్మల్ని ఆశ అంటే ఆశీర్వదిస్తున్నారు. మీరు రండి, మీరు మీరు చేయొచ్చు అని అంటున్నారు. మొత్తం బెనిఫిట్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి మేము ఇంతకుముందు పదవులు లేకముందునే ఎన్ని ఎన్ని సహాయాలు చేసినాం. ఇప్పుడు పదవులు వస్తే మేము ఎందుకు చేయం? పదవులు లేకముందు ఇక్కడ మేము రామాయణ టెంపుల్ కూడా మేము సహాయం చేసినాం, పెద్ద ఎత్తున దుర్గాభవన్ టెంపుల్ సహాయం చేసినాం. అంటే దేవునికి ఇచ్చినాం సహాయం, సహాయం అనేది తప్పు. అండ్ ఇక్కడ నగనూరులో కూడా నేను పెద్ద ఒకటి అంటే టూరిజం ప్లేస్ కోసం ఒక పెద్ద శివుంది కూడా కట్టించిన. అండ్ చాలా మందికి హాస్పిటల్ విషయంలో కూడా హెల్ప్ చేసిన. ప్రత్యక్షంగా కూడా నేను ఎవరికైనా చిన్న డబ్బులు అవసరం ఉన్నా కానీ ఏదైనా చిన్న చిన్న అవసరాలు కూడా నేను ఇచ్చిన. అలాంటి నేను ఇంకా పదవి వస్తే ఎందుకు చేయలేను? పదవి రాకముందు ఎలాంటి పదవి ఆశించకుండా చేసిన ఆ రోజు. ఇప్పుడు ఇంకా పదవి వస్తే కూడా తప్పకుండా నేను అందరికీ అందుబాటులో ఉండి అన్ని సేవలు చేస్తాను. అతను అయ్యే ప్రతి పని వాళ్ళకు నేను అందుబాటులో ఉండి చేస్తాను.
వాస్తవంగా నేను ఈ మధ్యలో ప్రతి రోడ్డు, ప్రతి వాడ చూసినాను, ప్రతి గల్లీకి వెళ్ళిన రెండో డివిజన్లో వాస్తవంగా రోడ్లు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేదు, నీటి వ్యవస్థ బాగాలేదు. ఒక్కొక్కరు చాలా దారుణంగా బాధపడుతున్నారు. నేను చూసిన అసలు ఎలాంటి రోడ్లు కాలేదు. అదే పక్కన థర్డ్ డివిజన్ కానీ ఇంకా వేరే అదర్ డివిజన్ చూస్తే ప్రతి వాడకు సిమెంట్ రోడ్ ఉన్నది. ఇక్కడ ఎందుకు సీసీ రోడ్లు కాలేదని అర్థం కాలేదు. ఎమ్మెల్యే గారి ఫండ్స్ చాలా ఉండే, అన్ని ప్లేసులలో సిమెంట్ రోడ్స్ కానీ దేనికోసమైనా కానీ మున్సిపల్ ఫండ్స్ ఉండే చాలా ఇచ్చిండు. ఇక్కడ ఎందుకు పోయి చే- జరగలేదు అర్థం కాలేదు. ఏమో ఇక్కడ కార్పొరేటర్ నెగ్లిజెన్సా, మరి కార్పొరేటర్ అప్పీల్ చేయలేకనా, పనులు తీసుకురాలేకనా మాత్రం, కానీ వ్యవస్థ మాత్రం చాలా బాగాలేదు. కార్- ఆ, రోడ్లు అయితే బాగాలేవు, నీటి వ్యవస్థ బాగాలేదు సార్.
మాజీ కార్పొరేటర్ ఏమంటున్నారంటే ఆయనకి ఏం అనుభవం లేదు, ఆయన మొన్న వచ్చిన వ్యక్తి కాబట్టి ఆయనకి ఎలాంటి అనుభవం లేదు, ఆయనకు ఏ అభివృద్ధి చేయలేడు అని చెప్పి ఒక ఆరోపణ.
మాకు రాజకీయం ఈ రోజు కొత్త కాదు. మేము టూ థౌసండ్ ఫోర్టీన్లో జెడ్పీటీ చేసినాం ఫైవ్ ఇయర్స్. మా అమ్మ సర్పంచి, మా నాన్న ఇప్పుడు ప్రజెంట్ సర్పంచి. మేము గత పదేళ్ళ పది ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మేము పాలిటిక్స్లో ఉన్నాము. అట్లా ఏం లేదు. మూడు మూడు ఇప్పటివరకు నాలుగు ఎలక్షన్లు మా సొంత మా ఇంట్లోకి వెళ్ళి గెలిచి వచ్చినాము. ఏ రోజు కూడా మేము అందరికి ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని పనులు చేస్తూనే ఉన్నాం. అది చాలా తప్పు. ఇప్పుడు కూడా మమ్మల్ని నన్ను అందరు ప్రజలు కూడా నన్ను సొంతగా ఎందుకు ఆదరిస్తున్నారో మీరు కూడా తెలుసుకోవచ్చు. వాళ్ళు ఎవరు అన్నారు ఒక్కరి మాట కాదు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. జనరల్ గా మీరు బయటికి వెళ్ళి ప్రజలను అడగండి, చందు ఓకేనా కాదా, చేస్తాడా లేదా, అలా నమ్మించి నేను వాళ్ళతో అందరికీ తోడుకుంటాను భరోసా ఇచ్చి, యువతకు మాత్రం ముఖ్యంగా వాళ్ళతో వాళ్ళ కోసం నేను ఏదైనా చేస్తా, వాళ్ళకు అందు ఆల్వేస్ అందుబాటులో ఉంటానని మాట ఇచ్చినాను. మరి ఇంకొక విషయం, తేలుటపల్లెకు శ్మశాన వాటిక లేదు. నేను గెలిచినాక ఎట్టి పరిస్థితుల్లో ఒక శ్మశాన వాటిక ఖచ్చితంగా తీసుకొస్తాను. అండ్ చంద్రపూరి కాలనీకి సరస్వతి నగర్ కూడా ఒకటి రేషన్ షాప్ లేదు, అక్కడ ఒక రేషన్ షాప్ పెడతా. ఎట్టి పరిస్థితుల్లో పెద్దవాళ్ళతో సంప్రదించి ఈ రెండు పనులు మాత్రం తప్పకుండా చేస్తాను.
ఇప్పుడు శ్మశాన వాటిక అన్ని అన్ని ఆల్ కులాస్తులక లేకపోతే
అన్ని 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 మతాలకు అన్ని మతాలకు ఎక్కడన్నా గవర్నమెంట్ భూమి చూసి దొరకబట్టేసి మాట్లాడి పెద్దలను ఒప్పించి అది ఏదైనా చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను తప్పకుండా.
డైరెక్ట్ మన నెంబర్, నా నెంబర్ ఇస్తాను. డివిజన్ ప్రజలందరికీ డైరెక్ట్ కాల్ చేయొచ్చు.
అందరు నా డివిజన్ ప్రజలకు అందరికీ ఒకటి మధ్యలో చాలా జరుగుతుంది. అందరూ నాకు ప్రత్యర్థిగా ఉన్న కార్పొరేటర్లు కానీ మిగతా వారు కానీ కొద్ది మంది ఏమంటున్నారు అంటే ఎక్కడి నుంచో బతికొచ్చిండు, ఎక్కడి నుంచో బతికొచ్చిండు, అతనికి ఓటేస్తే అవసరమా అని అంటున్నారు. మాకు ఇప్పటి వరకు అర్థం కాలే. ఐదు వేల ఎనిమిది వందల ఓట్లలో ఐదు వేల ఓట్లు మా సెటిలర్సే ఉన్నాం. మేము ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చి బయట నుంచి వచ్చి ఇక్కడ చాలా డెవలప్ చేసినాం, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసినాం, రో పెద్ద పెద్ద వెంచర్లు చేసినాం, ఆ, చాలా మందికి ఉపాధి కల్పించినాం, మాతో అయ్యే వరకు సహాయం చేసినాం. మాకు హాస్పిటల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ కరీంనగర్ లోకల్. ఎంతో మందికి మేము సహాయం కూడా చేసినాం. ఎవరైనా హాస్పిటల్ బిల్స్ విషయంలో కానీ ఏ విషయంలో కానీ ఎంత వీలైతే అంత తగ్గించి ఎంతో కొంతమంది చాలా మంది మాత్రం బెనిఫిట్ అయ్యే ఉన్నారు. కానీ ఇప్పటికి కూడా ఎక్కడి నుంచో బతకచ్చారు, ఎక్కడి నుంచో బతకచ్చారు అంటే ఎక్కడి నుంచో బతకచ్చిన వాళ్ళని ఓట్లు అడగాల్సిన అవసరం ఏముంది వీళ్ళకు? ఇప్పటి వరకు మాకు అది అర్థం అవుతలేదు. ఈసారి మేము ఎక్కడి నుంచో బతకచ్చినాం ఏంటో మేము అందరికి చూపిస్తాం. మా మా అలాగనే సేమ్ అంతే అంతే కసితోని వాళ్ళందరికీ నేను దగ్గరుండి అన్ని పనులు చేసి అన్ని వేళలా వాళ్ళకి అందుబాటులో ఉండి వాళ్ళకు సహాయంగా నేను ఉండి ప్రభుత్వ పథకాలను అన్ని వాళ్ళ దగ్గర చేకూరుస్తాను. వాళ్ళకి ఎలాంటి నేను అందు ఆల్వేస్ వాళ్ళకి అందుబాటులో ఉంట- ఉంటానని మాటిస్తున్నాను మా వాళ్ళకు.
నాయకత్వం.